హాయ్ అండి. ఈ మిర్చీలు చూసారా ఎంత ఫ్రెష్గా, ఎంత కల్మషం లేకుండా ప్రశాంతంగా ఉన్నాయి కదండి. ఒక ఆడపిల్ల జీవితం కూడా అలానే ఉంటుందండి. అంటే పెళ్ళీడు అంటే నేను 50స్లో ముచ్చట చెప్తున్నానండి. అప్పట్లో 18, 19 సంవత్సరాలు, 20 లోపు, మ్యాక్సిమం 20 లోపు పెళ్ళిళ్ళు చేద్దురు కదండి. ఆ పెళ్ళి టైంకు ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి ఎలా ఫ్రెష్గా ఉందో ఆడపిల్ల మనసు కూడా అంత ఫ్రెష్గా ఉండేదండి. అలా ఉన్న టైంలో ఒక కొత్త జీవితంలోకి తల్లిదండ్రి పెళ్ళి అనే ఒక బంధంతో ఒక ఇంటికి పంపుతారండి. ఆ ఇంట్లో ఇప్పుడు మనం చేసే విధానం చూస్తూ మనం అన్వయించుకుందామండి నేను చెప్పే విషయాన్ని. ఉప్పు, కారము, ఘాటు, మిరియాలు, ఓమ ఇవన్నీ మనం జీలకర్ర ఇవన్నీ కలుపుతాం కదండి. అలా కలగలిపిన జీవితంలాగా అమ్మాయి జీవితంలోకి కొత్త కొత్త సన్నివేశాలు వస్తుంటాయండి. అత్తారింట్లో అడుగుపెట్టిన తర్వాత అలా వేడి వేడి ఎన్నో, ఇప్పుడు నేను వేడి నూనె పిండిలో పోసా కదా, అలా వేడి వేడి సందర్భాలు, చల్ల చల్లని సందర్భాలు ఎన్నో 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 ఆటుపోట్లకు తో అవన్నీ అలవాటు చేసుకుంటూ ఒక కొత్త జీవితాన్ని మొదలు పెడుతుందండి ఒక అమ్మాయి. ఏ అమ్మాయి అయినా సరే అండి, ఫలానా అమ్మాయి అని కాదండి, ప్రతి 50s, 45, 50స్లో ఉన్న వాళ్ళు ముచ్చట చెప్తున్నా. ఇప్పటి అమ్మాయిల ముచ్చట కాదండి. ఇప్పటి అమ్మాయిల జీవితం వేరు, ఇప్పటి అమ్మాయిల చదువులు వేరు, ఇప్పటి అమ్మాయిల తెలివి వేరండి. నేను చెప్పేది అప్పటి అమ్మాయిల గురించి అండి. అలా అమ్మ నాన్న చెప్పింది చేసుకొని అలా వెళ్ళి అత్తారింటికి వెళ్ళి ఆ మూకుట్లో మిర్చి బజ్జీ ఎలా వేగుతుందో అలా వేగారండి అప్పట్లో అమ్మాయిలు. అంటే వేగారు అంటే జీవితం అండి, అంతే ఇక. తల్లిదండ్రికి ఏదైనా చెప్పుకుందామా? చెప్పలేము. ఎందుకంటే మీ అత్తింట్లో ముచ్చట్లు మాకు చెప్పొద్దమ్మా, మీరు అక్కడిది మీరు సెట్ చేసుకోవాలి. ఎవరికి చెప్పుకుంటాం ఇంకా? ఎవరికి చెప్పుకోలేక అలా మూకుట్లో నూనెలో మన మిర్చి బజ్జీ, పకోడీ వేగినట్టుగా జీవితాన్ని వేగించుకుంటూ ముందుకెళ్ళామండి. చెప్తున్నా కదండి, అందులో భాగంగా నేను కూడా ఉన్నా, నా జీవితం కూడా ఉందని చెప్పుకోవచ్చండి. కానీ చివరికి ఆ మిర్చి బజ్జీ తింటే ఎంత రుచిగా ఉంటుంది, అదే ఆ పకోడీ తింటే ఎంత రుచిగా ఉంటుంది. తినే వాళ్ళకు రుచి ఉంటుందండి, అనుభవించే వాళ్ళకు చాలా కష్టంగా ఉంటుంది. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.